Welcome to Dial News. నేను మీ రాజు. ఈరోజు మనతో శివబాలాజీ గారు ఉన్నారు. కన్నప్ప మూవీ గురించి అడిగి తెలుసుకుందాం. ఆయన ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను. Thank you.
మీ ట్రైలర్లో చూస్తే మీ లుక్ చాలా బాగుంది. అసలు ఇందులో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
ఆహ్, దీంట్లో మహాదేవ శాస్త్రి మోహన్ బాబు గారు ప్లే చేస్తున్నారు. వాళ్ళ కొడుకుగా కుమారదేవ శ- శాస్త్రి నా క్యారెక్టర్. వాయులింగాన్ని కాపాడే గ్రూప్ అనమాట మేము. అంతే.
అంటే ఈ మూవీ చూస్తే విష్ణు చాలా హార్డ్ వర్క్ చేసినట్టు అనిపిస్తుంది. కానీ మీరు చెప్తే బాగుంటుంది, ఎందుకంటే మీరు దగ్గర నుంచి చూశారు. ఎలాంటి హార్డ్ వర్క్ చేశాడు?
హార్డ్ వర్క్ మాత్రం కాదు, చాలా ఇష్టపడి చేశాడు. అన్ని క్రాఫ్ట్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లోనూ తన తన థాట్స్, తన హార్డ్ వర్క్ ఉంది దాంట్లో. ఇంకోటి, న్యూజిలాండ్లో షూట్ చేయడం అంత ఈజీ కాదు. న్యూజిలాండ్లో ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని, ప్రతి టెక్నీషియన్స్ని కేర్ తీసుకొని ఆ, అందరూ కంఫర్టబుల్గా ఉండేలాగా చూసాడు తను. సో ఒకటి మూవీ మాత్రం కాదు, ఈవెన్ వెనకుండే క్రూ మెంబర్స్, ఆర్టిస్ట్ని కూడా బాగా చూసుకున్నాడు.
ఈ మూవీ నుంచి విష్ణుతో మీ బాండింగ్ పెరిగినట్టు అనిపిస్తుంది.
మూవీ తోటి కాదు, మూవీకి ముందే కొంచెం, అంటే మా అసోసియేషన్లో మేము కలిసి వర్క్ చేస్తున్నాం కాబట్టి ఆ ర్యాపోలో కొంచెం ఇది. ఇంకా మూవీలో మూవీ మూవీలాగా చేస్తాము. బట్ ఆఫ్ the screen ఎక్కువ ఆ, బాగా క్లోజ్ అయ్యాము అంతే.
ఇప్పుడు ఈ మూవీ ప్రమోషన్స్లో విష్ణు తర్వాత మీరే ఎక్కువ కనిపిస్తున్నారు ప్రమోషన్స్.
అలా ఏం లేదే, అలా మీరు అనుకుంటున్నారేమో. మేబీ మేబీ మీకు అనిపిస్తుంది. నేను లేట్గానే జాయిన్ అయ్యాను ప్రమోషన్లో. జస్ట్ మూవీ దగ్గర తర్వాతనే నేను ప్రమోషన్స్లో ఎంటర్ అయ్యాను నేను. సో మేబీ దానివల్ల ఎక్కువగా ఉన్నాను కనిపిస్తుందేమో, లేదా నన్ను ఫోకస్ చేస్తున్నారేమో.
ప్రభాస్ అన్న ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు సరిపోతుంది అనుకున్నాం. కానీ ఈ మూవీలో హాఫ్ అన్ అవర్ ఉన్నాడు అని తెలుస్తుంది. శివ తాండవం అని చెప్పొచ్చు మూవీలో మొత్తం ప్రభాస్ గారు.
జనరల్గా ప్రభాస్ ఇంట్రడక్షన్ నుంచి గూస్ బంప్స్ డెఫినెట్గా క్రియేట్ అవుద్ది. అండ్ వాళ్ళ సీన్, వాళ్ళ మధ్య సీన్ ఉంటుంది, అది చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆ కాన్వర్జేషన్ వాళ్ళ మధ్య ఉండేది.
మోహన్ బాబు అంటే డిసిప్లిన్ అని తెలుసు. ఇలాంటి మూవీ ద్వారా ఎలాంటి డిసిప్లిన్ నేర్చుకున్నారు అతను?
నేను డిసిప్లిన్ ఆయన దగ్గర నేర్చుకోవడం అంటే ఆ, అలా స్పెసిఫిక్గా ఏం చెప్పలేను. బట్ యాజ్ అ పర్సన్ ఆయన దగ్గర నుంచి చూస్తే చాలామంది ఆ, అంటే ఇష్టపడతాం మనం. దూరం నుంచే మనకి వచ్చేసి చాలా స్ట్రిక్ట్ అలా అనిపిస్తుంది. But he's a wonderful person. అది మనకి జనరల్గా బయట వాళ్ళకి తెలియదు. అండ్ దూరం నుంచి చూసినా కూడా తెలియదు. దగ్గరకి వెళ్ళే కొద్దే మనకి ఆ, ఆయనలో ఉండే ఆ ప్రేమ తెలుస్తుంది.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బిజినెస్ బిజినెస్ కానీ సినీ ఫీల్డ్ రానికి ఎవరిని ఇన్స్పైర్ తీసుకొని వచ్చారు?
డెస్టినీ అంతే, అలా ఏం లేదు. ఆ, అయింది, వచ్చాను, చేస్తున్నాను, నథింగ్ స్పెసిఫిక్.
అలాగే ఆర్య సినిమాలో అల్లు అర్జున్తో సేమ్ ఈక్వల్ క్యారెక్టర్ మీది. మీ కో స్టార్ ఇప్పుడు పాన్ ఇండియా స్థాయికి వెళ్ళాడు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీయే కదా పాన్ ఇండియన్ స్టార్స్ వెళ్ళటం అనేది. ఆ, మన తెలుగు మూవీస్ ఫైవ్ ఇయర్స్ ముందు వేరేలాగా ఉండింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ తెలుగు, ముందు బాలీవుడ్ ఉండేది, ఇప్పుడు టాలీవుడ్ కూడా వచ్చేసి వన్ ఆఫ్ the peak స్టేజ్లో ఉంది ఇప్పుడు. I'm enjoying this peak stage.
అలాగే అక్షయ్ కుమార్ గారిది ఎలా ఉంటుంది శివుని పాత్ర?
అక్షయ్ కుమార్ గారిది శివుడు క్యారెక్టర్, అది మనందరికీ తెలుసు. ఉమ్, చాలా ప్లెజెంట్‌గా ఉంటది ఆ క్యారెక్టరు. ఆహ్, మనకి శివుడు అంటే ఇలా ఉంటే, అలా ఉంటే ఎలా ఉంటది అనే ఒక మైండ్‌సెట్ మనం ఉంటాం కదా! అది చూసిన వెంటనే ఆహ్, ఆ శివుడు గెటప్ మనం ఓన్ చేసేసుకుంటాం. అండ్ ఆయన పెర్ఫార్మన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో, డెఫినిట్‌గా బావుంటది.
కన్నప్ప మూవీ అనగానే ఇంతకుముందు రెబల్ స్టార్ కృష్ణంరాజు చేసిండు, ఇప్పుడు మళ్ళీ కన్నప్ప. దానికి దీనికి డిఫరెంట్ అంటే ఏమని చెప్తారు?
హ్మ్. నేను అలా కంపేర్ చేయలేను నేను. ఆహ్, క్లాసిక్స్ ఎప్పుడు క్లాసిక్సే. ఇప్పుడు ఇది వచ్చి డెఫినిట్‌గా ఒక హండ్రెడ్ ఇయర్స్‌కి నిలబడిపోద్ది ఈ మూవీ. సో, ఇది కూడా ఫ్యూచర్‌లో క్లాసిక్ అవుద్ది.
నెక్స్ట్ ఏమేమి మూవీ ప్రాజెక్ట్ చేస్తున్నారు?
నెక్స్టు ఆహ్, 'రెక్కీ టూ' స్టార్ట్ అవబోతుంది త్వరలో. ఇంకా మేకింగ్‌లో ఉందది. ఆహ్, ఇంకొక సినిమా ఒకటి ఆహ్, మోహన్ బాబు సార్ ప్రొ ప్రొడక్షన్‌లోనే ఒకటి ఆహ్, థ్రిల్లర్ ఒకటి స్టార్ట్ అవుద్ది.
అంటే మీకంటూ ఏమైనా డ్రీమ్ రోల్ ఉందా, ఏదైనా చేయలేనని?
వచ్చే క్యారెక్టర్‌ని డ్రీమ్ చే ఆహ్, డైరెక్టర్ డ్రీమ్స్‌ని ఫుల్‌ఫిల్ చేయడమే. స్పెసిఫిక్‌గా ఏం లేదు.
కన్నప్ప మూవీ చూడాలంటే ప్రేక్షకులకి ఏమని చెప్తారు?
చూడాలంటే ప్రేక్షకులకి ఏం చెప్పాలా? ఆల్రెడీ వెయిటింగ్, వాళ్ళు బుక్ చేస్తున్నారు. ఇంక నేను చెప్పేదేముంది?
ఇంకా మీరు చెప్పడం వల్ల ఇంకా కొన్ని టికెట్స్ పెరుగుతాయి.
అ అలా అలా ఏం లేదు. ఆల్రెడీ స్ట ట్రెండింగ్‌లో ఉంది ఇప్పుడు టికెట్స్. బుక్ my షోలో ట్రెండింగ్ ఉంది. ఇంకా ఫుల్ థియేటర్స్ కూడా ఓపెన్ చేయలేదు. <clears throat> అప్పటికే హౌస్‌ఫుల్స్, ప్రసాద్ హౌస్‌ఫుల్స్ అయిపోయింది. So, it's good to see మూవీకి ఇంత హైప్ ఉండడం చాలా హ్యాపీగా ఉంది.